sir yes. before before anything before anything happens in this house these are the objectionable materials which cannot be permitted this cannot be permitted sir they should be sir chairman sir they recognize of some photo but the way they are behaving సార్ ఎంత సంబంధ తీసేయండి చైర్మన్ సార్ తీసేయండి దేవుడు ఫోటోల్ని పెట్టుకుని సభలో రావడం అనేటువంటిది దేవుడిని రాజకీయాల్లోకి లాగే చైర్మన్ గారు సార్ చైర్మన్ సార్ దేవుడు అంటే నమ్మకం లేదు దేవుడు అంటే గౌరవం లేదు అంటే భయం లేదు కేవలం నాయకుడు చెప్పినట్టు నడుపుకునేటువంటి ఈ ప్రక్రియలో వెంకటేశ్వర స్వామి ఫోటోల్ని ఈ రకంగా సభలో తీసుకురావడం ఇది హిందూ ధర్మాన్ని హిందూ జాతి నమ్మకాన్ని ఇది ప్రజల్ని ఈ రకమైనటువంటి అనుమతించొద్దు దీన్ని నిర్దాక్షిణ్యంగా ఇట్ ఈస్ యువర్ రెస్పాన్సిబిలిటీ నువ్వు ఈ ప్లే కార్డులకు కానీ ఈ దేవుడి తమ్ములు కానీ చేయడం అనుమతి లేదు చేయ అనుమతి లేదు ప్లీజ్ ప్లీజ్ ద హౌస్ ఇస్ ఎగ్జెన్ ఫర్ మినిట్స్